హాయ్ ఫ్రెండ్స్, మేము బాపట్ల బీచ్కి వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ చల్లపల్లి మీద నుంచి వెళ్తున్నాం. చల్లపల్లి అంటే మనకి గుర్తొచ్చేది చల్లపల్లి రాజకోట. రాజకోట అంటే ఒక్కసారి చూడాల్సిందేనండి. ఇదే మన రాజకోట మెయిన్ గేటు. మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్తే తిన్నంగా రాజకోట కనపడుద్ది. మేము ఇప్పుడు రాజకోట లోపలికి వెళ్తున్నాం. చూసారా, ఇదే మన చల్లపల్లి రాజకోట.
హాయ్ ఫ్రెండ్స్, మా మావయ్య చల్లపల్లి కోట అయితే వచ్చాడు ఫ్రెండ్స్.
ఎండాకాలం వచ్చేసింది. స్కూల్స్కి కాలేజెస్కి సెలవులు ఇచ్చేశారు. ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తున్నారా? మన వాళ్ళు మాత్రం డిసైడ్ అయిపోయారు, ఆన్ the వేలోనే ఉన్నారు. ఎక్కడికో తెలుసా? చల్లపల్లి కోటకి. ఈ కోటను 1860వ సంవత్సరంలో నిర్మించారు. ఈ జమీ పరిధిలో సుమారు 100కు పైగా గ్రామాలు ఉండేవి. యార్లగడ్డ వంశీయులు చల్లపల్లిని పాలించేవారు. చల్లపల్లిలో ఈ రాజావారి కోట చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అశోక వృక్షాలు, భారీ చెట్లతో నిండైన పచ్చదనంతో ఆ ప్రాంతమంతా ప్రశాంతంగా ఉంటుంది. కోటలోని అపురూప శిల్ప సంపద అందరినీ ఆకట్టుకుంటుంది. వందల ఏళ్ల నాటి శిల్పాలు, కత్తులు, శూలాలు తదితరాలను ప్రదర్శనగా ఉంచేందుకు ఏర్పాటు చేశారు. కోట ముఖద్వారం దగ్గర ఏర్పాటు చేసిన కంచుగంట ఆ రోజుల్లో చల్లపల్లి వాసులకు గడియారంగా ఉపయోగపడేది. గంట గంటకు ఆ కంచుగంట మోగించేవాళ్ళు. దానిని బట్టి కోట చుట్టుపక్కల ప్రజలు సమయాన్ని తెలుసుకునేవారు. నేటికి ఆ సంప్రదాయం కొనసాగుతుంది. మన వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు కదా. కుదిరితే మీరు కూడా మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి. రియల్గా చూస్తే ఆ ఫీలే వేరు.
చల్లపల్లి రాజకోట మొత్తం టేకుడ్డుతోనే చేశారండి. చూసారా, మొత్తం పైన స్లాబ్కి కింద కమ్మీలు మొత్తం వుడ్డియే, పెద్ద పెద్ద దూలాలు పెట్టారు. బాల్కనీ క్యాబిన్లు మొత్తం డిజైన్ వర్క్ మొత్తం వుడ్డుతోనే చేశారు. చదా అనేది అసలు ఎక్కడా లేదు. చూడండి, బాల్కనీ డిజైన్స్ చూసారా, మొత్తం వుడ్డే. పైన స్లాబ్కి సీలింగ్ చేశారు. సీలింగ్ కూడా మన టేకు వుడ్డుతోనే చేశారు. ఎక్కడా అసలు చెక్కు చెదరలేదు. పైన టాప్లో చూడండి, కోట మొత్తం వాడింది సగానికి సగం వుడ్డు వర్కే. చూసారా, పైన సీలింగ్ అదే వుడ్డే. ఇదేనండి చల్లపల్లి కోట. ఎలా ఉందో చూశారుగా, మీరు కూడా ఒక్కసారి వచ్చి చూడండి.